శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాల్లో భాగంగా చెన్నైలోని మూడు వందల సంవత్సరాల పురాతన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి వాసవి జయంతి వేడుకలు. తిరుపతి జిల్లా కోట మండలం కోటపట్నానికి శ్రీ వాసవి జ్యోతి యాత్ర చేరుకుంది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాల్లో భాగంగా చెన్నైలోని మూడు వందల సంవత్సరాలు పురాతన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి వాసవి జయంతి వేడుకల నిమిత్తం అమ్మవారి మూల స్థానమైన పెనుగొండ క్షేత్రం నుంచి జ్యోతిని తీసుకుని వెళ్లి అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో చెన్నై నుంచి భక్తులు పెనుగొండ క్షేత్రాన్ని సందర్శించి జ్యోతి ప్రజ్వలనం చేసుకుని జ్యోతి యాత్ర చేపట్టారు. మార్గ మధ్యంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయాలను సందర్శన చేస్తుంటారు. ఈ క్రమంలో కోట పట్టణానికి చేరుకున్న జ్యోతి యాత్రను కోట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ సభ్యులు భక్తులు ఘన స్వాగతం పలికారు. ముందుగా లక్ష్మీ గణపతి ఆలయంలో పూజలు చేపట్టిన భక్తులు జ్యోతిని పట్టుకుని బజారు మీదుగా శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు మహిళలు యాత్రను చేపట్టారు. అనంతరం ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి జ్యోతిని ఆలయంలో ఉంచారు. ఈ సందర్భంగా తమిళనాడుకు చెందిన భక్తులు మాట్లాడుతూ చెన్నైలో మూడు వందల సంవత్సరాల పురాతన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా పెనుగొండలోని వాసవి శాంతిధామం నుంచి చెన్నై వరకు వాసవి జ్యోతి యాత్ర చేస్తున్నామన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మస్థలమైన పెనుగొండ నుంచి జ్యోతి యాత్ర ప్రారంభించడం ఆనందంగా ఉందని కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు విశ్వనాథం నాగరాజు, గునుపూడి నంద, భోగనాథం విజయభాస్కర్, నున్న లక్ష్మీనారాయణ, ఎన్నమూరి శ్రీనివాసులు, గుబ్బా పూర్ణచంద్రరావు, ధర్మి సుధాకర్, సుంకేసుల నాగరాజు, సొల్లేటి భాస్కర్, సొల్లేటి మధు పాల్గొన్నారు.
మాతాకి శ్రీ వాసవి మాతాకి జై. వాసవి జై జై వాసవి జై వాసవి జై వాసవి జై వాసవి జై వాసవి శ్రీ వాసవి మాతాకి.
பாப்பா இதோ இதோ இங்க இருக்காரு. నూనె అంతా ఉందమ్మా, అది కొత్త ఒత్తులు మార్చినాను కదా, ఇక్కడ ఎక్కువ పోయేదానికని వేడి లేకుండా ఇచ్చినాము. పైన ఉండేది వేడి మార్చుకొని ఒక పది పది అడుగులు మార్చుకోమని చెప్పారు.
మీరు మీరు కూడా
జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి, శ్రీ వాసవి మాతాకి, శ్రీ వాసవి మాతా.
ஓராள் ஆட்டம்பல அதிகம் தெரியாது.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
వెనక బా. జై జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
వాసవాంబకే, వాసవి జ్యోతికే జై వాసవి జ్యోతికే, ఆర్యకుల వైశ్యుల కుల దైవానికే, ఆర్యకుల వైశ్యుల కుల దైవానికే జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. నూట రెండు గోత్రాలకే, నూట రెండు గోత్రాలకే జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై బోలో వాసవి మాతాకి
జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై
జై జై.
ఆ రోజు ఆ రోజు ఇటు కానీ తీస్తే బాగుంటది, గుడి పడుతుంది, రోడ్ అంతా బండి ఇటు తీస్తే గుడి పడుతుంది.
గ్రూప్ ఫోటో ఒకటి తీసుకునే అన్నా బాబన్నా, వాళ్ళు దిగేటప్పుడు మనం ఉండము, వాళ్ళు లేట్ అవుతుంది.
ராஜா நின்னா வெளிச்சம் இருக்கும், எடுத்துடலாம். அப்புறம் வெளிச்சம்.
జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
శ్రీ వాసవి మాతాకి, శ్రీ వాసవి మాతాకి జై వాసవి.
జై వాసవి,
జై జై వాసవి. వాసవి మాతాకి జై. శ్రీ వాసవి మాతాకి జై. శ్రీ వాసవి మాతాకి జై. శ్రీ వాసవి నూట రెండు కోట్లకి జై వాసవి.
రండి రండి రండి. మూడు రౌండ్లు రండి, రెండు రౌండ్లు.
జై వాసవి మాతా కే జై, వాసవి మాతా కే జై, వాసవి మాతా కే.
జై వాసవి, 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 జై వాసమాంబ, జై వాసమాంబ, జై వాసమాంబ, జై వాసమాంబ,
మాతాకే, వాసవి మాతాకే, మణికర్ణికా పరమేశ్వరికి మాతాకే, లోక మాతాకే, వారికి అమ్మవారికి, వాసవి కన్యకా వాసవాంబాకే జై వాసవి, జై వాసవి, జై వాసవి, పరమేశ్వరికి, వాసవి మాతాకి, కన్యకా పరమేశ్వరికి, నూట రెండు గోత్రానికి, నూట రెండు గోత్రానికి. సార్, మనం చెన్నైలో ఉండే ఎస్కేబిడి చారిటీ తరఫున మనము పదిహేడు వందల ఇరవైలో ఆ స- సంస్థ స్టార్ట్ అయింది ఎస్కేబిడి చారిటీస్. ఇప్పుడు లాస్ట్ ఫోర్ ఇయర్స్గా ట్వంటీ టూలోంచి మేము పెనుగొండలోంచి నాన్ స్టాప్గా వచ్చే దారిలో అన్ని దేవాలయంలో, ఆర్యవైశ్య దేవాలయంలో టచ్ చేసి వస్తున్నాము. ఈ పెనుగొండ పెనుగొండ అమ్మవారు పుట్టినరోజు సందర్భంగా మనం ఈ జ్యోతి ప్రతిష్టని చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఆర్యవైశ్య దేవాలయానికి వచ్చున్నాము.
అమ్మవారు అగ్ని ప్రతిష్ఠ చేసిన వల్ల అమ్మవారు అగ్ని ప్రతిష్ఠ చేసిన వల్ల మా అమ్మవారిని అగ్నిగా మనం చూస్తున్నాం.
అగ్ని అగ్ని ప్రతిష్ఠ
అదినే మెయిన్.
అది నూట రెండు గోత్రాలు ఉండే వల్ల ఆ నూట రెండు గోత్రాలని ఆ, అందరూ కలిసినట్టుగా చేయాలని ఒక కోరిక.
జై వాసవి మాతాకి.
ఈరోజు పెనుగొండ నుంచి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జ్యోతి కోటకు విచ్చేసినది. ఇది మన రాష్ట్రంలోని పలు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానాలని సందర్శిస్తూ ఈరోజు సాయంకాలం ఐదు గంటలకి కోటకు రావడం జరిగింది. అందరూ కూడా ఆర్యవైశ్య మిత్రులు, భక్తులు అందరూ కూడా వినాయక గుడి నుంచి ఊరేగింపుగా ఈ జ్యోతి తీసుకొని అమ్మవారి దేవాలయం వద్దకు విచ్చేసి ఉన్నాము. రేపు ఉదయము అమ్మవారి జయంతి మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఉదయము అమ్మవారి అభిషేకము, తర్వాత ఆ, అమ్మవారి హోమము, వినాయక హోమము, సుబ్రహ్మణ్య స్వామి హోమము, మృత్యుంజయ హోమము, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. తర్వాత మధ్యాహ్నము అన్నప్రసాద వినియోగం ఉంటుంది. సాయంకాలము వాసవి కన్యకా పరమేశ్వరి పారాయణము, సహస్రనామ కుంకుమార్చన, మంగళహారతి, తీర్థ ప్రసాదాలు అన్నీ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.